ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ఆ ప్రియ భగవద్బంధువులారా, అమ్మ కటాక్షం ఎన్ని విధాలుగా ఎంతమంది పండితులు ఆనాటి వేదం నుంచి ఈనాటి దాకా ఎలా అందిందో మనం రోజు చెప్పుకుంటున్నాం. అందులో పరాశర భట్టర్ వారు అందించిన శ్రీగుణ రత్నకోశంలో అమ్మ యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని నిన్నటి నుంచి ఒక మూడు రోజులు మూడు శ్లోకాల్లో ప్రత్యేకంగా ఆవిడ యొక్క రూపాన్నే వర్ణిస్తారు అనేటువంటిది చెప్పుకుంటూ ఆవిడలో ఉండే మృదుత్వం, ఆ అమృతత్వం వాటన్నిటినీ పీల్చి పిండి చేసి ఆ సారం అంతా తీస్తే ఆ కల్పలతని మించిపోయి, అమృతాన్ని మించిపోయి, చంద్రుణ్ణి మించిపోయి ఒక రసాత్మక స్వరూపం, సుకుమార స్వరూపం, మార్ధవ స్వరూపం ఏర్పడింది అనేటువంటి విషయాన్ని నిన్న మనం చెప్పుకున్నాము. ఇవాళ ఇంకొక రకమైనటువంటి వర్ణనను మనకు అందిస్తున్నారు ముప్పై ఏడవ శ్లోకంలో. దాన్ని మనం ముందుగా శ్లోకాన్ని ఒకసారి అనుసంధానం చేసుకుందాం. ప్రణమదను విదిత్స వాసనా నమ్రమగ్రే ప్రణయి పరిచిచీష కుంచితం పార్శ్వకేన కనకనికష చంచచ్చంపక స్రక్సమాన ప్రవరమిదం ఉదారం వర్ష్మ వాచామ భూమి. ప్రణమదను విధిత్స వాసనానమ్రమగ్రే. ఈనాటి ఈ శ్లోకంలో ఓంకారార్థం చెప్పబడుతోంది అని మనం చెప్పుకోవచ్చండి. చాలా అందంగా ఓంకారం అనేది మూడు అక్షరాలతో ఏర్పాటైంది. అకార, ఉకార, మకార ఇతి అని. ఇక్కడ కూడా మనకి భక్తుడు, అమ్మ, భగవంతుడు అనే ఒక విధానాన్ని చెప్పారు. అంటే ఆ చేత భగవంతుడు, ఊ చేత అమ్మ స్వభావము, అమ్మ తత్వము, మా చేత జీవతత్వము. ఇదే మనం చెప్పుకునే మంత్రార్థం అంతటికీ గొప్ప సారం. ఆ సారాన్ని ఇక్కడ చాలా అందంగా, స్తోత్రపరంగా, రమణీయంగా కొంచెం తీర్చిదిద్ది మనకి అందిస్తున్నారు భట్టర్ వారు. ఎలాగా? హే శ్రీహి అని ఈ మూడు శ్లోకాలకి, నిన్న ఇవాళ రేపు శ్లోకాలకి ఒక అనుబంధం ఉంది కాబట్టి హే శ్రీహి అనేది మనం అందులోంచి తెచ్చుకోవాలి. ఓ లక్ష్మీదేవి, అగ్రే ప్రణమత్ అనువిధిచ్చా వాసనా నమ్రం అంటే నీకు కొంతమంది వచ్చి నమస్కారం పెడుతుంటారు. వాళ్ళు వంగి నీకు నమస్కారం చేసినప్పుడు నీవెంత దయార్ద్ర హృదయురాలివో ఆ నమస్కారాన్ని అందుకున్నటువంటి ఒక సంస్కార భావాన్ని నీ తలలో కూడా అలాగా తల వంచినట్లుగా చూపిస్తావు. అంటే ఏంటి, లోకంలో ఎవరైనా నమస్కారం అండి అంటే ఆ నమస్కారం అండి అనే మాటల్లో కాకుండా వాళ్ళు నమస్కారం అండి అని తల వంచగానే నమస్కారం అండి అని మనం కూడా తల పంకించినట్లుగా చెప్పాలి అనేటువంటిది ఒక పెద్ద పాఠం. అంటే ఈ శ్లోకం మనకు ఒక సంస్కారాన్ని కూడా నేర్పుతోంది అని అనుకోవచ్చు మనం. అలాగా కొంచెం వంగి ఉందిటండి తల. మంచి చిత్రకారుడు గనక అయితే ఈ శ్లోకాలకి ఒక అందమైనటువంటి చిత్రరూపాన్ని కల్పించగలిగినటువంటి వర్ణన అన్నమాట. సరే, కాస్త ముందుకు వంగి ఉంది. ఇందులో అమ్మ శిరస్సు ఎలా ఉంది అనేది మొదటి పాదంలో చెప్పారు. భక్తులు ఎవరైతే నమస్కరిస్తున్నారో వాళ్ళ నమస్కారాలని స్వీకరించాను అన్నట్లుగా తలని కొంచెం పంకించిందిట అమ్మాను. రెండో పాదంలో ప్రణయి పరిచిచీషా కుంచితం పార్శ్వకేనా, ఇంకా పార్శ్వకేన పక్కన శ్రీరంగనాథుడు కూర్చొని ఉన్నాడు. ఆయనకి ఈవిడ ప్రణయి పరిచిచీషా కుంచితం, ప్రియుడైన రంగనాథుడికి సేవ చేత ఒక ఏదో ఒక సేవ చెయ్యాలి, ఒక కైంకర్యం చెయ్యాలి అనే ఆశతోటి కొంచెం సంకోచత్వాన్ని పొంది ఉందిట. అంటే ఇది కూడా మనకు ఒక సభా మర్యాదని నేర్పడం. కూర్చునేటప్పుడు విరగబడి విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్లు కూర్చోవడం కాదు, చాలా ఒద్దికగా చక్కగా నమ్రతాభావాన్ని చూపిస్తూ ఒక విధేయతాభావంతో శరీరాన్ని మీ అధీనంలో పెట్టుకు కూర్చోవాలి అనేటువంటి ఒకటి. ఇందాకటిది నమస్కారం చేసినప్పుడు నిర్లక్ష్యంగా చేశాళ్లే అన్నట్లుగా తల ఎగరేయకుండా, ఓ నమస్కారం పెట్టారా అని గ్రహించాను అని అవతల వ్యక్తికి తెలిసేలాగా తల పంకించడం ఒక సంస్కారం అయితే, పక్కనున్న భగవంతుడికి సేవ చేయడంలో జాగ్రత్తగా ఒద్దికగా అక్కడ తాను ఎలా కూర్చోవాలి అనేటువంటి ఆ అందాన్ని సౌకుమార్యాన్ని తనలో దాచుకొని స్వామికేసి చూసి ఒక నవ్వు నవ్వుతూ చక్కగా కూర్చుని ఉంది. పరిచిచీష అంటారు. సేవ చేయాలి స్వామి, నీకేం సేవ చేయాలో అని ఆలోచిస్తున్నట్లుగా మనం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చూడండి, ఇలా వంగుని ఇలా భుజాలు ఇలా పెట్టుకుని చేతి దగ్గరికి ముఖం, అరచేతిని ముఖం దగ్గరికి పెట్టుకుని అయ్యా చెప్పండి అంటుంటామే. అంత నమ్రతాభావాన్ని అమ్మ కలిగి ఉంది అని చెప్తారు. ఈ రెండిటితోటి ఇలా ఉన్నటువంటి ఆ శరీరం ఎలా ఉందో మూడో పాదంలో చెప్తున్నారు. కనక నికష చెంచంపక స్రక్ సమాన ప్రవరం. ఇది కనక నికషం అంటే బంగారు రేఖ. ఈ బంగారు రేఖతోటి చెంచత్ ప్రకాశించేటువంటి చెంపక స్రప్ సంపంగి దండ అంటారు. బంగారానికి గీటురాయి అని ఒకటి ఉంటుంది. మనం ఇచ్చిన బంగారం మంచిదా కాదా మనం తెలుసుకోవాలి అంటే ఆ గీటురాయి మీద గీస్తారు. అది ఎర్రగా రాగి రంగులో వచ్చిందా, ఓహో మంచి బంగారం కాదు అని తెలిసిపోతుంది. అది గనక పచ్చటి రంగుతో మెరుస్తూ గీటు వచ్చిందా, అది చాలా ఉత్తమమైనటువంటి బంగారము అని మనకి ఒక నికషోపలము అంటారు, ఒరిపిడి రాయి లాంటిది అని. అలాగా అంత మంచి బంగారు రంగుతోటి చెంపకస్రక్ సంపంగ పూల దండతోటి, సంపగి పూలతో పోలుస్తారు. ఇందాక బంగారంతో పోల్చడమేమో శరీర కాంతి యొక్క ధగధగలని పోల్చడానికి ఉపయోగిస్తుంది. ఇక్కడ సంపెంగ పూలతో దండతో పోల్చడమేమో సౌకుమార్యంతో పాటు సురభిళత్వము అంటారు, పరిమళము అని అంటారు. ఆ పరిమళాలతో సమాన ప్రవరం, సమానంగా ఉందిట ఆవిడ యొక్క దేహం. అంటే బంగారంలా మెరిసిపోతోంది. సంపగిమాలలాగా పద్మినీ జాతి స్త్రీ లక్షణాలు సువాసన ఆమె నుండి బయటకు వెడుతున్న వెలువడుతున్నాయి అని. ఇలాంటి ఔదార్యం, ఉదార గుణాన్ని బట్టి ఇదం అమ్మ నీ శరీరం ఉందే, నిన్న మనం చెప్పుకున్నాం అప్రాకృతము అని. మనకి భగవంతుడికి శరీరాలు తయారవడంలో తత్వాలు వేరుగా ఉన్నాయి, మనం చాలాసార్లు చెప్పుకుంటున్నాం. మనది పాంచ భౌతిక దేహం అంటాం. పృథివీ, అప్పు, తేజో, వాయు, ఆకాశాల కల సంకలనం చేత ఏర్పడేటువంటిది మానవ దేహం. కానీ పరమేష్టి, పుమాన్ ఇత్యాది ఐదు ఉపనిషత్తులున్నాయి. ఆ ఉపనిషత్తులకి ఒక ఆకారం వస్తే అది భగవత్ స్వరూపం అవుతుంది అని వేదమాత వివరిస్తోంది. కాబట్టి దానిని అప్రాకృతం అంటారు. అది ప్రాకృతం కాదు, మనకి కనపడేటువంటిది కాదు. అందువల్లే అది అలా ధగద్ధగాయ కోటి సూర్య సమప్రభ అని అమ్మకు ఒక పేరు. కోటి సూర్యులు వెలిగిపోతున్నట్లుగా బంగారంలా మెరిసిపోతూ ఉంటే కేవలం బంగారానికి అంత గొప్పతనం ఉండదండి. మనకు నానుడింది చూడండి, బంగారానికి తావి అబ్బినట్లుగా అంటారు. అదే బంగారానికి పరిమళం కూడా అబ్బిందనుకోండి ఎంత బాగుంటుందో. అలా అమ్మ శరీరం బంగారంలా ఉంటే చెంపక స్రక్, చెంపకం అంటే సంపెంగ, స్రక్ అంటే మాల, ఒక సంపంగి మాలలా ఉందిటండి అమ్మ దేహం. ఒకవైపు బంగారు కాంతితో మెరిసిపోతోంది, ఒకవైపు పరిమళాలు విరాజిల్లుతూ చాలా అందంగా ఉంది. అలాంటి ఉదారం, చాలా ఔదార్యం కలిగినటువంటి అప్రాకృతమైన వర్ష్మ అంటే దేహము అని అర్థం. నీ దేహాన్ని ఏదో వర్ణించాం గాని తల్లి, వాచాం అభూమి అంటారు. ఇది మాటలకు అందేటువంటిది కాదు. నేను నీ శరీర వర్ణన చేయడం అనేటువంటిది ఒక కవిగా ఏదో తాపత్రయపడి వర్ణించడమే గాని అది నా మాటకి అందేటువంటిది కాదు. అంత ఎత్తులో, అంత ఉన్నతంగా, అంత వైభవోపేతంగా, అంత సురభిళంగా, అంత మార్దవంగా ఉంది నీ దేహము అని చెప్పడం ఇందులో తాత్పర్యం అన్నమాట. ఇందులో ఈ ఒదిగి కొంచెం తలని పంకించి ఇలా కూర్చోవడము అనేటువంటిది సభా సంస్కారాన్ని చాటుతుంది అని అంటారు. మనం చూస్తున్నాం సభల్లో ఎలా కూర్చోవాలో మనకి తెలియదు. నలుగురిలోనూ ఇష్టం వచ్చినట్లు కూర్చుంటూ ఉంటాం. అయ్యో అవతల వాళ్ళు వింటే ఏమనుకుంటుంటారో అనే బిడియం ఉండదు. పెద్ద పెద్దగా నవ్వేస్తూ గట్టి గట్టిగా మాట్లాడేస్తూ అవతల వాళ్ళు ఏమిటి వీళ్ళు ఇలా ఉన్నారు అని మనని గుర్తించేంత సంస్కారహీనంగా ఉండకూడదు అని చెప్పడం అనేటువంటిది కూడా ఈ వ్యాఖ్యానాల్లో మనకి కనిపిస్తుంది. అంతేకాకుండా ఇది ఒక ఇటు ఇక్కడ ఇటు భక్తుల దండాలు పెడుతుంటే వాళ్ళకి ఆ నమస్కారాన్ని స్వీకరించి ప్రతి నమస్కారం చేస్తున్న మాతృభావం కనపడుతోంది. అటు ఆయన వైపు వస్తే ఆ అందం అంతా కూడా ఆయనకి దగ్గరగా ఉండడం వల్ల కొంచెం ఒదిగి కొంచెం సంకుచితం చేసుకుని ఎప్పుడు ఏం సేవ చేయాల్సి వస్తుందో అన్నట్లు అణకువ భావాన్ని ప్రదర్శిస్తోంది అన్నమాట. అంటే ఇక్కడ ప్రతి నమస్కారాదులు మనకి చెప్పారు, అక్కడేమో మనకి సేవా సంస్కారాదులను మనకి ఆ భావంలో అందించారు. అంటే ఇక్కడ అమ్మ పిల్లల విషయం వచ్చేటప్పటికి, భక్తుల విషయం వచ్చేటప్పటికి భక్త పరాధీనురాలు అయిపోయింది. తర్వాత తర్వాత శ్లోకాల్లో వస్తుంది, ఒక్క నమస్కారం పెట్టగానే అయ్య బాబోయ్ వీడు ఎంత పని చేశాడో, నాకు నమస్కారం పెట్టేశాడని వాడేదో కొండ మోసుకొస్తే బాధపడిపోయాడేమో అన్నంతగా తల్లడిల్లిపోతుందండి ఆ తల్లి హృదయం. ఎప్పుడు ఏ పని చెయ్యని పిల్లలు ఒక చిన్న పని చేస్తే అలా చెప్పడం అలవాటు లేని తల్లికి అయ్యో ఎంత కష్టపడ్డాడో మా అబ్బాయి అనే భావం వచ్చినట్లుగా అమ్మకిట ఒక నమస్కారం పెడితే అబ్బో ఎంత కష్టపడి నమస్కరిస్తున్నాడో అని, మా తండ్రి ఇంత చక్కగా నమస్కరించావా అని చెప్పి అందంగా మళ్ళీ చిరునవ్వు పంకిస్తూ ఒక్కసారి తలని పంకిస్తూ చూసి ఈ మాతృభావనతో ఈ నమస్కారాన్ని తాను స్వీకరిస్తూనే పక్కన తన బంగారు మేని కాంతితోటి సంపక దండ సంపెంగ దండల వంటి సువాసనాభరితమైనటువంటి మేనితోటి, ఇది ఉపనిషన్మయమైన దేహము అంటే ఈ రెండు ఒక్కచోట ఉండడము అనే, అటు బంగారంలా మెరిసిపోతూ ఉండాలి, బంగారంకి తావి అబ్బినట్లుగా సంపంగి పువ్వులాగా పరిమళాలు కూడా వెదజల్లుతూ ఉండాలి అనేటువంటిది. ఆ తర్వాత ఎప్పుడూ కూడా ఎవరైనా మీకు నమస్కరిస్తే ఆ అన్నట్టు ఉండకండి అని కూడా చెప్తారు ఇందులో. అంటే ఎంత ఆదరంగా వాళ్ళు నమస్కరించారో అదే ఆదరంగా మీరు గ్రహించినట్లు కూడా ఉండాలి తప్ప పట్టించుకోనట్లు అవతలికి పోకూడదు. ఇది కనీసమైన మానవతా లక్షణము, అది అమ్మ మనకి నేర్పుతోంది. అలాగే నలుగురిలో ఉన్నప్పుడు మనము కొంచెం వినయాన్ని, కొంచెం సిగ్గుని, కొంచెం సంకోచాన్ని, ఒక అణకువ భావాన్ని ప్రదర్శించినట్లయితే అవతల వారి మనస్సుకు అది ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది, మీకు కూడా అది ఒక భద్రతా భావాన్ని కూడా కల్పిస్తుంది అని ఇక్కడ ఒకవైపు ఆశ్రితులు, ఒకవైపు ప్రియుడు, వీళ్ళిద్దరినీ చెప్పినట్లుగా అకారం, ఉకారం, మకారం ఇది ముఖ్యార్థం అన్నమాట. అకారార్థో విష్ణు జగదుదయ రక్ష ప్రళయకృత్. ఆ అనగానే అయితి భగవతో నారాయణస్య ప్రథమ అభిధానం, మొట్టమొదటి పేరు ఆయనకు ఆ కాబట్టి ఆయన గురించి చెప్పారు. ఇందులో మధ్యలో ఉందండి అమ్మతత్వం, ఉకారము, ఉకారో అనన్యార్హం, అనన్యార్హాన్ని తెలియచేస్తుంది అని మనకి అష్టశ్లోకిలో చెప్పినట్లుగా, నాయన నీకోసమేరా నేను చూస్తున్నాను, నీ జీవుడి కేసు చూస్తే వీడు మకారం, మన జ్ఞానే అనే జ్ఞానస్వరూపమైంది ఆత్మ. ఈ ఆత్మని తీసుకెళ్ళి ఆ పరమాత్మ పాదాల దగ్గర ఎలా చేర్చాలా అనే పురుషకార స్వరూపిణిగా అమ్మ మనకి ఈ శ్లోకంలో దర్శనమిస్తోంది అని ఒక అద్భుతమైన సిద్ధాంత సారాన్ని ఆవిడ రూపాన్ని ఏదో పైకి వర్ణించినట్లుగా ఒక భక్తుడు, అమ్మ, పరమాత్మ, దీన్ని అకార ఉకార మకారాలు అంటే ఓంకారానికి ప్రతీకగా అందించి లౌకిక విషయాలను కూడా మనకి ఎన్నో అందించారు. ఇందులో ఒక మనిషి ఎలా మెలగాలి, ఇతరుల దగ్గర ఉండేటప్పుడు ఎలా ఉండాలి, ఎటువంటి వినయాన్ని నమ్రతని ప్రదర్శించాలి, అవన్నీ కూడా తల్లిని చూసి పిల్లల్ని చూడాలంటారు. అలాగా అమ్మను చూసి మనందరం కూడా నేర్చుకోవాలి అనేటువంటి దాన్ని పరాశర భట్టర్ వారు ఈనాటి శ్లోకంలో చాలా రమణీయంగా, సునిశితంగా, సున్నితంగా, మార్దవంగా మనకి అందించారు. ఇలాంటి విశేషం రేపైతే ఇంకా అమ్మ ఎలా కూర్చుని భక్తులను అనుగ్రహిస్తుంది అని ఒక అద్భుతమైనటువంటి ధ్యాన శ్లోకము అంటారు రేపటి శ్లోకాన్ని. అలాగే నిన్నటి శ్లోకము, ఇవాల్టి శ్లోకము, రేపు శ్లోకము కలిసి అమ్మ యొక్క దివ్య మంగళ విగ్రహ స్వరూప వర్ణనగా మనకి పరాశర భట్టర్ వారు అందించారు. ఆ అందాలన్నీ మనం ఆస్వాదిస్తూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.
శ్రీరంగనాయకి నీ దివ్య రూపము వాక్కు కందదు జననీ, నీ సౌందర్యము నీ ఔదార్యము లోకాతీతము జననీ. శ్రీరంగనాయకి నీ దివ్య రూపము వాక్కు కందదు జననీ, నీ సౌందర్యము నీ ఔదార్యము లోకాతీతము జననీ. ప్రణత భక్తులను ఆదరింప శిరసొకింత వంచిన రూపం, భక్తుల బ్రోవను నీవు కురిపించు ప్రేమామృత ప్రతిరూపం. ప్రణత భక్తులను ఆదరింప శిరసొకింత వంచిన రూపం, భక్తుల బ్రోవను నీవు కురిపించు ప్రేమామృత ప్రతిరూపం. శ్రీరంగనాయకి నీ దివ్య రూపము వాకు కందదు జననీ. ఏ రంగని పార్శ్వాన రంజిల్లుచు నీ ఒదిగిన దివ్య తేజం. ఆ రంగని పార్శ్వాన రంజిల్లుచు నీ ఒదిగిన దివ్య తేజం, నీ మౌఢ్యము నీ ప్రణయ ప్రకటనము శోభిలు కాంతి పుంజం. రంగని పార్శ్వాన రంజిల్లుచు నీ ఒదిగిన దివ్య తేజం, నీ మౌఢ్యము నీ ప్రణయ ప్రకటనము శోభిలు కాంతి పుంజం. శ్రీరంగనాయకి నీ దివ్య రూపము వాకు కందదు జననీ. మేలిమి బంగరు మేని కాంతితో సంపెగ సౌరభగాత్రముతో ఇటు భక్తుల కటు స్వామికి ప్రేమను చాటు మంగళ రూపం. మేలిమి బంగరు మేని కాంతితో సంపెగ సౌరభగాత్రముతో ఇటు భక్తుల కటు స్వామికి ప్రేమను చాటు మంగళ రూపం. శ్రీరంగనాయకి నీ దివ్య రూపము వాకు కందదు జననీ. నీ సౌందర్యము నీ ఔదార్యము లోకాతీతము జననీ. ఏ ఏ.